అండగా నిలబడతారని జగన్ గారు రైతుల దగ్గరికి వస్తున్నారు.
అవును
ఇంతకంటే ముందు pawan kalyan గారు రైతుల దగ్గరికి వచ్చి పరామర్శించారు.
అవును.
చూసావా వార్తలో? రైతులు ఏమనుకుంటున్నారు?
రైతులు ఏమనుకున్నారు, మళ్ళీ జగన్ ప్రభుత్వం కావాలనుకుంటున్నారు.
ఎందుకని?
ఎందుకంటే రైతు భరోసా ఇచ్చాడుగా, మరి రైతు భరోసా ఇవ్వలేదుగా. అది దానివల్ల ఇవ్వాల, రైతు భరోసా ఇవ్వాల.
ఎవరు, చంద్రబాబు గారు, pawan kalyan గారా?
రైతు అవన్నీ ఉత్త మాటలు అండి.
వేసామంటున్నారా మొన్న 7,000?
ఏంటంటే అది ఉత్త మాటలు. అది
ఎంత ఇస్తా అన్నారు చంద్రబాబు గారు అన్నదాత సుఖీభవ కింద?
ఎంత ఇస్తానా అది ఉపయోగం లేని మాటలు.
ఉపయోగం లేవా?
నిరుద్యోగ భృతి లేదు, ప్రజలకు నిరుద్యోగ భృతి లేదు. ఏమన్నా ఉందా? ఇళ్ళ స్థలాలు కానీ ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేవు. జగన్ గారు చిన్న స్థలం ఇచ్చారు, మళ్ళీ 2 లక్షలు లోన్ ఇచ్చారు. మళ్ళీ మేము ఇల్లు కట్టుకున్నాం. అలాగే జగన్ చేసిన పనులు chandrababu naidu ఏమి చేయలే, ఏం చేయలే.
ఏమి చేయాల?
లెక్క
ఏమన్నా చేద్దామన్నా అప్పుల పాలు చేశాడు జగను, వ్యవస్థలను నాశనం చేశారు అని అన్నారే.
ఈ అప్పులు వాళ్ళు చేస్తున్నారు ఎన్నో కోట్లు తెచ్చి మరి వాలంటీర్కి ఎంత ఇచ్చాడు, వాలంటీర్లు ఇస్తా అన్నాడు, వాలంటీర్ ఇవ్వలేదు. మరి ఇంకేంటి?
ఏం చెయ్యాలన్నా అన్నీ అడ్డంకానే ఉన్నాయి, అన్నీ సరి చేసుకుంటా వస్తా అని చెప్తున్నారే చంద్రబాబు గారు. చూస్తలేని వార్తలో.
ఏమండి అసలు ఏం సుఖం లేదండి, ఏం చేసినా అది. మళ్ళీ జగనే కోరుకుంటున్నాం.
మళ్ళీ జగనే.
మళ్ళీ జగనే
నువ్వు ఒక్కరిదేనా, అందరూ ఇలా అనుకుంటున్నారా?
మా మొత్తం అనుకుంటున్నామండి. జనము జగనే. మరి ఆడకూతురికి 18,000 వేస్తున్నాడు, నెల 15,000 వేసాడా? వేయలా. 18,000 200 అవుతుంది, వేయలా.